డబ్బులు వేస్తే బాదుడు, తీస్తే బాదుడు, బ్యాలెన్స్ లేకపోయినా బాదుడే. బ్యాంక్ అంటే చాలు వణికిపోయే రోజులు వచ్చేశాయి. అత్యవసరం అయినా సరే, నీ డబ్బు నువ్వు తీసుకోవడానికైనా సరే ఛార్జీలు కట్టాల్సిందే అంటున్నాయి బ్యాంకులు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బే అయినా దానిపై అధికారం మాత్రం మాదే అంటున్నాయి. ఇష్టం వచ్చినప్పుడు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు డబ్బు డ్రా చేస్తామన్నా ఛార్జీలు వేస్తామంటున్నాయి. దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ ఎస్బీఐతో పాటు ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, యాక్సిస్ ఇతర బ్యాంకుల నిర్ణయంపై ఖాతాదారులు మండిపడుతున్నారు. సోషల్ మీడియా వేదికగా ఉద్యమానికి పిలుపునిచ్చారు. రిజర్వ్ బ్యాంక్ ఇండియా ఆర్బీఐ కొత్త నిబంధనలపై సోషల్ మీడియాతో పాటు జాతీయ మీడియాలో ఓ వార్త చక్కర్లు కొడుతుంది. ఏప్రిల్ ఆరు రెండు వేల పదిహేడు అంటే వచ్చే నెలలో NO TRANSACTION DAY నినాదం తీసుకొచ్చారు. ఏప్రిల్ ఆరో తేదీన దేశంలో ఎవరూ బ్యాంకులకు వెళ్ళొద్దు, లావాదేవీలు జరపొద్దు అని పిలుపునిస్తున్నారు. ఆన్లైన్, మొబైల్, పేటీఎం ఇలా అన్ని లావాదేవీలు జరపొద్దని కామెంట్స్ పోస్ట్ చేస్తున్నారు. ఆర్బీఐ కొత్త రూల్స్, బ్యాంకుల బాదుడిపై ఖాతాదారులు దండయాత్రకు రెడీ అవుతున్నారు. మూడు రోజులుగా సోషల్ మీడియా వేదికల్లో విపరీతంగా జరుగుతున్న ప్రచారానికి కొన్ని జాతీయ ఇంగ్లీష్ పత్రికలు కూడా ప్రముఖంగా చోటివ్వడం విశేషం. ఏప్రిల్ ఆరవ తేదీ నో ట్రాన్సాక్షన్ డేకు ఆర్బీఐ బ్యాంకులు దిగిరాకపోతే మరో వార్నింగ్ కూడా ఇచ్చారు. ఏప్రిల్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మూడు తేదీలను నో ట్రాన్సాక్షన్ డేలుగా జరుపుకోవాలని స్లోగన్స్ ఇస్తున్నారు. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్క పౌరుడికి, బ్యాంక్ ఖాతాదారుడికి చేరేలా వెళ్ళాలని కూడా రిక్వెస్ట్లు పెడుతున్నారు. ఫేస్బుక్, వాట్సాప్ల్లో షేర్స్ చేస్తూ బ్యాంకులపై దండయాత్ర చేస్తున్నారు. సోషల్ మీడియాలో పుట్టిన ఈ ఉద్యమానికి కేంద్రం స్పందన ఎలా ఉంటుంది, బ్యాంకులు దిగి వస్తాయా లేదా అనేది వేచి చూడాల్సిందే.